శ్రీకృష్ణుడికి మీసాలు ఉండడం ఎప్పుడైనా చూసారా? ఫోటోలో కానీ, వీడియోస్లో కానీ, మూవీస్లో కానీ చూడండి, శ్రీకృష్ణుడికి మీసాలు ఉండడం మాత్రం ఎక్కడా చూసి ఉండరు కదండి. కానీ తమిళనాడులోని చెన్నైలో ఉన్న పార్థసారథి టెంపుల్, ఇక్కడ మనకి శ్రీకృష్ణుడు మీసాలతో దర్శనం ఇస్తారు. మీసాలన్నే కాదు, గాయాలతో కూడా దర్శనం ఇస్తారు. ఇది నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటి. ఇది కరువైన విగ్రహానికి ఆత్రేయ మహర్షి ప్రతిష్ఠించారని చెప్తారు. ఈ టెంపుల్లో ఇంకొక విశిష్టత ఏమిటంటే ఇక్కడ స్వామి శంకు చక్రాలతో కనపడరు. ఓన్లీ శంఖమే ఉంటుంది, చక్రం ఉండదు. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు ఆయుధం పెట్టనని చెప్పారు. అదే రీజన్ వల్ల ఇక్కడ స్వామి పార్థసారథి రూపంలో వెలిశారు. కాబట్టి ఆయన చేతిలో సుదర్శన చక్రం ఉండదు. ఇక్కడ ఆయన మీసాలతో పాటు గాయాలతో కూడా దర్శనం ఇస్తారు. అందుకే ఈ టెంపుల్ శ్రీకృష్ణుడి అన్ని టెంపుల్ కంటే డిఫరెంట్గా ఉంటుంది.